హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 43. పిచ్చా నీకు, అలా ఎందుకు అవుతుంది అని అన్నాడు అనిరుద్ చిరాగ్గా విసుక్కుంటూ. ఒకవేళ నాకేదైనా అయితే అని అడిగింది స్వర. ఒక్కసారిగా కోపం పొంగి ఆమె బుగ్గలు వత్తి పట్టుకున్నాడు. అవ్వదు అని చెప్పనా? పదే పదే విసిగించకు, నీకేం కానివ్వను అని ఎర్రగా మారిన ముఖంతో చెప్పాడు అనిరుద్. స్వర పెదవుల మీద సన్నటి నవ్వు. ఆమె నవ్వు అతనిలో ఇంకా కోపాన్ని పెంచింది. కానీ ఆమె ఉన్న సిచ్యువేషన్ గుర్తుపెట్టుకుని కోపాన్ని తగ్గించుకున్నాడు. ఆమెను వదిలేసి ముఖం పక్కకు పెట్టేసుకున్నాడు అనిరుద్. కానీ ఆమెకి తెలియకుండా అతని కోపాన్ని జయించాడు. అది కేవలం ఆమె విషయంలోనే సాధ్యమైంది. స్వరకెందుకో అతన్ని గట్టిగా కౌగిలించుకోవాలనిపించింది. కానీ వాస్తవం గుర్తొచ్చింది. ఆమె ఆగిపోయింది. తను అతని పట్ల ఆకర్షితురాలవుతుంది, డౌట్ లేదు. కానీ అతని మూలంగా తనకు జరిగిన నష్టాన్ని పూడ్చేదెలా? సందిగ్ధంలో పడింది స్వర. తల తిప్పి చూసిన ఆమెకి అటు ఎటో చూస్తూ దవడకండరం అటు ఇటు కదిలిస్తూ ముఖాన్ని టమాటాలా చేసుకుని కనిపించాడు అనిరుద్. అతన్ని చూడగానే అరిగినట్టనిపించింది. అన్నూ, స్వర పిలిచింది. అన్నాడు. నీతో ఒక విషయం చెప్పనా అని అడిగింది స్వర. ఏంటి అన్నట్టు ఆమె వైపు చూశాడు అనిరుద్. అరే, ఎప్పుడు ఇలా కారాలు మిరియాలు నూరుతూనే ఉంటావా అని అడిగింది స్వర. ఏదో చెప్పాలి అన్నావు, చెప్పు, అదే సీరియస్నెస్ ఫేస్తో అడిగాడు అతను. నీ క్యాస్ట్ నా క్యాస్ట్ ఒకటి కాదు, అసలు నాదే క్యాస్ట్ కూడా నాకు తెలియదు అనుకో, అది వేరే విషయం అని ఆమె ఆటకు చురుగ్గా చూశాడు. ఇంకా నీ స్థాయి నా స్థాయి ఒకటి కాదు, అన్నిటిలో నీకంటే తక్కువ స్థాయి. ఎలా పెళ్లి చేసుకున్నావు నన్ను? మీ డాడీ పెళ్లి చేసుకోమంటే చేసుకోవడమేనా? అతని సమాధానం కోసం ఆతృతగా కళ్ళు ఎగరేసింది స్వర. క్యాస్ట్ వల్ల ఏం మారుతుంది? బ్లడ్ కలర్ మారుతుందా? లేకపోతే ఎక్కువ రోజులేమైనా బ్రతుకుతారా? అతని మాటలకు స్వర ఆశ్చర్యంగా చూసింది. అతడి ఆలోచన విధానం ఏంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తోంది స్వర. మా డాడీ చెప్పారు అంటే అన్నీ ఆలోచిస్తారు. ఆయనకే లేని అభ్యంతరం నాకేంటి? ఆ సిచ్యువేషన్లో అది తప్ప మరో దారి లేదు అని అతడు నిజాయితీగా చెప్పాడు. తనంటే ఇష్టం, చూడగానే నచ్చావు, ఇలాంటి మాటలు వినాల్సి వస్తుందేమోనని స్వర భయపడింది. కానీ అతను అలా చెప్పలేదు. ఉన్నదున్నట్టుగా చెప్తున్నాడు తనతో.
ఒక్క అతని బాల్యం తప్ప ప్రతి విషయంలో నిజాయితీగానే ఉన్నాడు. కానీ తను సమాధానం లేదు ఆమె దగ్గర. అన్ను ఆమె పిలిచింది. అన్నాడు మళ్ళీ. నీ వైఫ్గా యాక్సెప్ట్ చేస్తున్నావా నన్ను అని అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది స్వర. చేసేశాను అని సూటిగా స్థిరంగా చెప్తున్న అతని మాటలకి ఒక్కింత ఆశ్చర్యం కలిగింది. అంతలోనే నవ్వుకుంది. నీకు నచ్చడానికి ఏముంది నా దగ్గర అని అడిగింది. ఎందుకు ఇలా వెధవ ప్రశ్నలన్నీ వేసి చిరాకు పెడుతున్నావు? ఏం అడగాలనుకుంటున్నావో డైరెక్ట్గా అడుగు విసుగ్గా అన్నాడు. స్వర తనని తాను తక్కువ చేసుకోవడం అతనికి నచ్చడం లేదు. అడగడానికి ఏమీ లేదు. నాకు క్లారిటీ కావాలి కదా స్వర భుజాలు కదిలిస్తూ అంది. క్లారిటీనా? దేనికోసం? ముఖం చిట్లించి అడిగాడు అనిరుద్. ఏదో చెప్పడానికి అన్నట్టు చేతిని పెట్టి అతడి చెవి దగ్గరికి వచ్చింది. ఆమె ఏదో చెప్పబోతుందని వినడానికి ఆతృత చూపించాడు. సీక్రెట్ అంది స్వర మెల్లిగా. ఆమె మాటలకి ఆమె భుజం పట్టుకుని మీదకు లాక్కుని ఆమె చేతిని వెనక్కి పట్టుకున్నాడు. అన్ను నొప్పి వదులు అంటూ గింజుకుంది. నేనంటే భయం పోయింది నీకు అన్నాడు సీరియస్గా. అవును పాపం, నిన్ను చూసి వణికిపోవాలి మరి స్వర నాలుక బయటపెట్టి వెక్కిరించింది. ఇంతవరకు కొడికి పడేస్తా అని ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్పగానే నాలుక గబుక్కున లోపలికి లాగేసుకుని పెదవులు బిగబట్టింది స్వర. బెదురుగా చూసింది అతని వైపు. ఇదిగో చూసావా, ఇదే భయం అంటే చిన్నగా నవ్వుతూ కళ్ళు ఎగరేశాడు అనిరుద్. స్వర మూతి తిప్పింది. ఫామ్ హౌస్ గుర్తు చేసుకో, జింక పిల్లలా వణికిపోయావు అన్నాడతను గర్వంగా. అప్పుడంటే నువ్వెవరో నాకు తెలీదు, ఇప్పుడైతే నా మొగుడు కదా, భయం ఎందుకు? ఏమాత్రం తొనక్కుండా కళ్ళు ఎగరేసింది స్వర. మాటలు బాగానే నేర్చావు అని అన్నాడు అనిరుద్. చెయ్యి నొప్పెడుతోంది బాబు వదులు అంటూ లాక్కుంటుంటే
నన్ను రెచ్చగొట్టడం ఆపే, ఆ తర్వాత పరిణామం ఇద్దరికీ బాధపడాల్సి వస్తుంది. అతడి మాటలకి స్వర మిన్నుకుండిపోయింది. I'm sorry స్వర, ఆమె మౌనం చూసి అతను చెప్పాడు. అతడి ఉద్దేశం వేరు, ఆమె మాటకి ఆమె ఊహించిన తీరు వేరు. కోపంలో ఆమెను హర్ట్ చేస్తాడేమోనని అతడు చెప్తుంటే వాళ్ళిద్దరికీ మధ్య జరిగినది దారుణమైన సంఘటన గుర్తొచ్చింది ఆమెకి. మెల్లిగా ఆమె చేతులు వదిలిచేశాడు. ఆమె బెడ్ మీద పడిపోయి ఒక పక్కకి తిరిగి పడుకుంది. అతడు ఆమె వైపు తిరిగిపోయాడు. ఆమె అతడి వైపు చూడలేదు. ఆమె మెడ వెనుక పచ్చగా మెరుస్తున్న పసుపు తాడు కనబడుతోంది అతనికి.
ఆ బంధాన్ని ఎలాగైనా నిలబెట్టాలనిపిస్తోంది అతనికి. ఆమెను తన జీవితాంతం పక్కనే ఉంచుకోవాలనిపిస్తోంది. ఆమెతో నవ్వుతూ తుల్లుతూ సంతోషంగా బ్రతకాలి అనిపిస్తోంది. బాధ వచ్చినప్పుడు ఆమె గుండెల్లో సేదదీరి ఉపశమనం పొందాలి అనిపిస్తోంది. సంతోషం వచ్చినప్పుడు ఆమెతో అలసి సొలసి ఆమెలో కరిగిపోవాలనిపిస్తోంది. ఆమె అణువణువు తనది కావాలనిపిస్తోంది. తన సర్వస్వం ఆమె నిండిపోవాలనిపిస్తోంది. తన హృదయంలో ఆమెను కొలుచుకోవాలనిపిస్తోంది. ఇంకా ఇంకా బోలెడు మాట్లాడాలనిపిస్తున్నా ఆమె మౌనంగా ఉండడంతో అనిరుద్ నిశ్శబ్దంగా ఉండిపోయాడు. మెడలో ఉన్న తాలిబొట్టు వేళ్లతో పట్టి చూస్తూ దాని విలువ ఏంటో శోధిస్తోంది స్వర. ఆమె ఏ నిర్ణయం తీసుకోలేకపోతోంది. అనిరుద్ కావాలి ఆమె మనసు కోరుకుంటోంది. కానీ స్వర దానికి ఒప్పుకోవడం లేదు. మనసు చెబుతున్న మాటలు పెడచెవిన పెడుతోంది ఆమె. ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది. అనిరుద్ మాత్రం వాళ్ళ మీద దాడికి దిగిన వారెవరో, స్వర కోసం ఎందుకు గాలిస్తున్నారో, స్వరని ఎందుకు చంపాలి అనుకుంటున్నారో అని ఆలోచించసాగాడు. స్వర పేరు వాళ్ళు మాట్లాడుకోవడం స్వర వినలేదు. కానీ అనిరుద్ విన్నాడు. అతడికి ఏం అర్థం కావడం లేదు. అసలు స్వర గురించి తనకి ఏమీ తెలియదు. ముఖ్యంగా ఆమె గురించి తెలుసుకోవాలని, ఆమె బాల్యం నుండి ఇప్పటి వరకు ఆమె జీవితంలో ప్రతి ఒక్కటి తనకు తెలియాలి అనుకుంటున్నాడు. కానీ ఆమె చెప్తుందా? ఆమెకెవరూ లేరు అనే విషయం తప్ప ఇంకేమీ తెలియదు అతనికి. తండ్రితో చెప్పేవాళ్ళు ఎవరో కనిపెట్టి స్వరకి ఏ హాని కలగకుండా చూసుకోవాలి అనుకున్నాడు. తర్వాత రోజు ఉదయం ఇద్దరూ ఎదురుపడినా మాట్లాడుకోలేదు. రామనాథ్ కూడా రాలేదు. ఇంట్లో ఏ లోటు జరగలేదు వాళ్ళకి. మరుసటి రోజు వెళ్ళిపోదామని అనిరుద్ చెప్పడంతో స్వర ఒప్పుకుంది. రామ్నాథ్ వస్తే చెప్పి ఎప్పుడు ట్రైన్ ఉంటే అప్పుడు వెళ్ళిపోవాలనుకున్నారు ఇద్దరు. అనిరుద్కి చాలా బోర్ కొడుతోంది. స్వర గోర్లు కొరుక్కుంటూ కూర్చోంది. ఏమైంది, ఎందుకు ఆలోచిస్తున్నావు అని అడిగాడు అనిరుద్ మృదువుగా. అన్ను, మన వల్ల బైక్ పోయింది కదా, పాపం ఎలా వాళ్ళకి అని పెదవి విరిచింది స్వర. దానికి ఇంత ఇదైపోవాలా? వెళ్ళేటప్పుడు ఆ బైక్ ఎంత అయిందో ఇచ్చేసి వెళ్దాం, ఎలాగో మనం దాన్ని తీసుకురాలేం కదా, వాళ్ళకి నష్టం కలిగించకూడదు కదా అని అన్నాడు అనిరుద్. స్వర నిలువుగా తల ఊపింది అతని మాటలకి. వీరయ్యకి విషయం చెప్పి పంపించింది. కానీ వీళ్ళు ఆశ్చర్యపోయేలా విషయం అక్కడ జరిగింది. ఆ బైక్ అడ్డంగా ఉందని మరొక చోటకి తీసుకువెళ్ళి పెట్టారట. అది తర్వాత రోజు కూడా అలాగే ఉండడంతో ఆ బైక్ ఎవరిదో ఆ వ్యక్తి గుర్తుపట్టి తన దగ్గర ఉన్న మరో సెట్ తాళాలతో ఇంటికి తెచ్చుకున్నాడు.
విషయం తెలిసిన స్వర ఎగిరి గంతేసింది. అయినా సరే దానికేమైనా అవసరం ఉంటుందేమోనని డబ్బు ఇవ్వబోతే తీసుకోలేదు ఆ బైక్ అతను. ఆ రోజు సాయంత్రం రామ్నాథ్ వచ్చాడు. వీళ్ళు వెళ్తున్న విషయం చెప్పారు. ఆయన ఏదో విషయం మీద కాస్త దిగులుగా ఉన్నట్టు కనిపెట్టినా వీళ్ళకి అడిగే చొరవలేక ఊరుకున్నారు. ఆ రోజు రాత్రి అనిరుద్ గదిలోకి వెళ్ళిపోయాడు. స్వర రామ్నాథ్ రూమ్ దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టింది. ఆయన నవ్వుతూ లోపలికి పిలిచారు. అనిరుద్ కోసం కొన్ని టాబ్లెట్లు సజెస్ట్ చేశారు ఆయన. అంతేకాకుండా అతనితో ఎలా బిహేవ్ చేయాలో క్లియర్గా చెప్పాడు కూడా. స్వర మళ్ళీ తిరిగి వచ్చింది. ఇద్దరు ఆయనతో చెప్పి మరుసటి రోజు ఉదయం రైల్వే స్టేషన్కి బయలుదేరారు. మరోసారి రమ్మని మరీ మరీ చెప్పాడు రామనాథ్. వాళ్ళు వెళ్ళిపోయాక ఇల్లంతా బోసుగా ఉంది ఆయనకి. స్వర అతనికి బంధువైపోయినట్టే ఫీలింగ్ వచ్చేసింది రామనాథ్కి. ట్రైన్లో తిరిగి వైజాగ్ వచ్చారు. ఆ రోజు మధ్యాహ్నం హోటల్ రూమ్ తీసుకొని కాస్త రెస్ట్ తీసుకొని మరుసటి రోజు హైదరాబాద్ ప్రయాణం చేయాలనుకున్నారు. స్వర తిరిగి క్షేమంగా హైదరాబాద్ వెళ్తుందా? రాధాకృష్ణ వెళ్ళనిస్తాడా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం ఎదురు చూడాల్సిందే. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహిస్తారని నేను ఆశిస్తున్నాను. సింగిల్ ఎపిసోడ్ నుంచి డబుల్ ఎపిసోడ్స్కి వచ్చేసాను. అయినా మీ ఎంకరేజ్మెంట్ మాత్రం ఉండట్లేదు. సో సాడ్ కదా. మీ ప్రోత్సాహం నాకు లభించాలని కోరుకుంటున్నాను. Thank you for watching this video.